దక్షిణం వైపు ఇల్లు. అమ్మో, ఈ మాట వినగానే చాలామందిలో ఏదో తెలియని భయం కదా. అసలు ఎందుకింత టెన్షన్ ఈ సౌత్ ఫేసింగ్ ఇల్లంటే? ఇదంతా నిజంగా భయపడాల్సిన విషయమా, లేకపోతే సరైన వాస్తుతో ఇదే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందా? రండి, ఈరోజు దీని గుట్టు విప్పుదాం. సో అసలైన ప్రశ్న ఏంటంటే, నిజంగా సౌత్ ఫేసింగ్ హౌస్ అంత కంగారు పడాల్సిన విషయమా? వాస్తుశాస్త్రం దీనికి ఏం చెప్తుందో చూద్దాం పదండి. ఇక్కడే అసలు విషయం ఉందన్నమాట. వాస్తుశాస్త్రం ప్రకారం ఏ దిక్కు మంచిది, ఏ దిక్కు చెడ్డది అని ఉండదు. ప్రాబ్లం దిక్కుతో కానే కాదు, మరి దేంతో? ఇంటి మెయిన్ డోర్ ఆ దక్షిణ దిక్కులో కరెక్ట్గా ఎక్కడ పెట్టారు అనేదే ఇక్కడ మ్యాటర్. సరైన ప్లేస్లో ఉంటే అదృష్టం, రాంగ్ ప్లేస్లో ఉంటే సమస్యలు, అంతే. సరే, మరి ఆ కరెక్ట్ ప్లేస్ ఏది? అది తెలుసుకోవాలంటే మనం దక్షిణ దిక్కుని ఒక పెద్ద గోడలా ఊహించుకోవాలి. ఈ గోడని మనం 8 సమాన భాగాలుగా విడగొడతాం. వాస్తు పరిభాషలో వీటిని పదాలు అంటారు. ఈ ఒక్కో పదం అంటే ఒక్కో భాగం ఒక ఎనర్జీ జోన్ లాంటివి. అవేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే, ఇంటి సౌత్ వాల్ ఉంది కదా, దాన్ని సౌత్ ఈస్ట్ కార్నర్ నుంచి సౌత్ వెస్ట్ కార్నర్ వరకు మొత్తం 8 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేయాలి. ఆ డివైడ్ చేసిన ప్రతి పార్ట్నే మనం పదం అంటున్నాం. ఈ 8 పదాలు 8 రకాల ఎఫెక్ట్స్ ఇస్తాయి. ఇక్కడే కథ చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఎందుకంటే ఈ 8 భాగాల్లో కొన్ని సూపర్ లక్కీ అయితే మరికొన్ని చాలా డేంజరస్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, విధిథ, గృహక్షత లాంటి పదాల్లో గనక డోలుంటే ఇక చూసుకోండి, డబ్బు, పేరు, ప్రతిష్టలు అన్నీ అవే వస్తాయి. అదే యమ, మృగ లాంటి చోట్ల ఉంటే మాత్రం నెగటివ్ రిజల్ట్స్ తప్పవు. అంటే సౌత్ డైరెక్షన్ అనేది మంచి చెడుల ఒక మిక్స్చర్ లాంటిది. ఈ టేబుల్ని ఒక్కసారి క్లియర్గా చూస్తే ప్రతి పదం దాని ఎఫెక్ట్ ఏంటో తెలిసిపోతుంది. S1 అనిల ఫైర్ యాక్సిడెంట్స్కి కారణమవ్వచ్చు. S3 విత్త సక్సెస్నిస్తుంది. S4 గృహక్షత, ఇది చాలా చాలా మంచిది, విపరీతమైన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కానీ చూడండి, దాని పక్కనే ఉన్న S5 యమ అప్పులోకి దించేస్తుంది. చూసారా, పక్క పక్కనే ఉన్న ఎంత తేడా ఉందో. అందుకే మన ఇంటి డోర్ ఏ పదంలో ఉందో చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓకే, ప్రాబ్లమ్స్ గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు సొల్యూషన్స్ వైపు వెళ్దాం. సౌత్ ఫేసింగ్ ఇంటిని కూడా అదృష్టానికి అడ్రస్గా ఎలా మార్చుకోవచ్చో, ఆ బెస్ట్ ప్లేసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మనమిందాక చెప్పుకున్న 8 పదాల మ్యాప్లో వాస్తుశాస్త్రం మనకు 2 గోల్డెన్ జోన్స్ చూపిస్తోంది. అవును, విన్నది కరెక్టే, కేవలం రెండే రెండు. ఇంటి మెయిన్ డోర్ గనక ఈ 2 ప్లేస్లలో ఉంటే ఇక తిరుగుండదు. అవేంటో తెలుసుకోవాలనుందా? రండి చూద్దాం. ఆ 2 గోల్డెన్ జోన్స్ ఏంటంటే S3 వితత, ఇంకా S4 గృహక్షత.
ఒకవేళ ఇంటి డోర్ S3లో ఉంటే సొసైటీలో మంచి పేరు, సంపాదన పెరుగుతాయి. ఇక S4 ప్లేస్లో ఉంటే అబ్బో అద్భుతం! సౌత్ డైరెక్షన్లో ఇదే best of the best place. సంతోషం, ఆస్తుల పెరుగుదల అన్నీ గ్యారంటీ అన్నమాట. మంచి ప్లేసెస్ తెలిసాయి, చాలా బాగుంది. కానీ ఏ ప్లేసుల్లో డోర్ అస్సలు పెట్టకూడదు, ఎక్కడ పెడితే ప్రమాదమో ఇప్పుడు చూద్దాం. ఇది తెలుసుకోవటం కూడా అంతే ముఖ్యం. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సౌత్ ఈస్ట్ వైపు ఉండే S1, S2 పదాలు అవాయిడ్ చేయాలి. అలాగే సౌత్ వెస్ట్ వైపు ఉండే S5 నుంచి S8 వరకు ఉన్న పదాలన్నీ కూడా అస్సలు మంచివి కావు. అన్నిటికంటే డేంజరస్ ఏంటంటే S5 యమస్థానం. పొరపాటున ఇక్కడ డోరుంటే విపరీతమైన ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు తప్పవని శాస్త్రం చెబుతోంది. అయ్యో, ఒకవేళ మా ఇంటి డోరి రాంగ్ ప్లేస్లో ఉందేమో అని కమ్మరు పడుతున్నారా? Don't worry, వాస్తుశాస్త్రంలో దీనికి కూడా సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. వీటితో మన ఇంటి ఎనర్జీని మళ్లీ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని సింపుల్ టిప్స్ చూద్దాం. ఫస్ట్, సౌత్ డోర్కి రెడ్ లేదా డార్క్ బ్రౌన్ కలర్ వేయాలి. సెకండ్, డోర్ బయట పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో గాని లేదా ఓం, స్వస్తిక్ లాంటి సింబల్స్ గాని పెట్టాలి. థర్డ్, ఎక్స్పర్ట్ అడ్వైస్తో డోర్ కింద ఒక కాపర్ స్ట్రిప్ వేయించడం చాలా మంచిది. ఫైనల్గా ఫోర్త్ పాయింట్, ఇంటి లోపల సౌత్ లేదా సౌత్ వెస్ట్ ఏరియాలో బరువైన మొక్కలున్న కుండీలు పెట్టాలి. ఇప్పటి వరకు మనం డోర్ గురించి, దాని ప్లేస్మెంట్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. కానీ వీటన్నింటినీ మించి ఒక final and most important principle ఉంది. ఇది ఇంటి ఓవరాల్ ఎనర్జీని బ్యాలెన్స్ చేసే ఒక మాస్టర్ కీ లాంటిది. అదేంటో చూద్దాం. ఇదే అసలైన వాస్తు బ్యాలెన్స్ సూత్రం. బాగా వినండి. ఒక ఇంటికి సౌత్లో ఎంట్రన్స్ ఉన్నప్పుడు దానికి కరెక్టుగా ఆపోజిట్లో, అంటే నార్త్ డైరెక్షన్లో ఎక్కువ కిటికీలు లేదా ఎక్కువ ఓపెన్ స్పేస్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఇది ఎనర్జీ ఫ్లోని బ్యాలెన్స్ చేసి సౌత్ డోర్ వల్ల వచ్చే నెగటివ్ ఎఫెక్ట్స్ని చాలా వరకు తగ్గిస్తుంది. దీన్నే వాస్తులో వాస్తు బ్యాలెన్స్ అంటారు.
చూశారు కదా, సౌత్ ఫేసింగ్ ఇల్లు అనగానే భయపడిపోవాల్సిన అవసరం అస్సలు లేదు. దాని వెనకున్న సైన్స్ని అర్థం చేసుకుంటే చాలు. ఇక్కడ కావాల్సింది భయం కాదు, సరైన అవగాహన. మరి ఇప్పుడు ఈ సమాచారంతో ఇంటి శక్తిని ఎలా సమతుల్యం చేసుకోవాలనే దానిపై ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను.